ఏ శాపం కారణంగా ఆడవాళ్లు అకాలంలో విధవలవుతారు? ఏ ఆడదాని భాగ్యంలో కొడుకు ఉండడు? స్నేహితులారా, కలియుగంలో ఆడవాళ్లు ప్రేమ చూపించకపోవడానికి గల కారణమేమిటి? రండి, ఈ విషయాలను తెలుసుకుందాం. ఒకసారి లక్ష్మీదేవి భగవాన్ విష్ణుమూర్తి సమక్షంలో కూర్చుని ఆలోచనల్లో మునిగి ఏదో ఆందోళనలో ఉన్నారు. అప్పుడు విష్ణుమూర్తి, ప్రియతమా, ఏ ప్రశ్నలో నీవు ఇంతగా ఆలోచనలో మునిగిపోయావు అని అడిగారు. దానికి లక్ష్మీదేవి, ప్రభూ, భూలోకంలో ముగ్గురు ఆడవాళ్లు స్నేహితులుగా ఉన్నారు. వాళ్లలో ఇద్దరు విధవలై దుఃఖభరిత జీవితం గడుపుతున్నారు. కాని ఒక ఆడది మాత్రం భర్తతో సుఖమైన జీవితం గడుపుతోంది. ఈ విషయం నాకు అర్థం కాలేదు. అందుకే నా మనస్సులో మూడు ప్రశ్నలు మెదులుతున్నాయి. ప్రభూ, ఈ మూడు ప్రశ్నలకు సమాధానాలు చెప్పి నా మనసును సంతృప్తిపరచమని కోరుతున్నాను అని లక్ష్మీదేవి అడిగారు. విష్ణుమూర్తి, ఓ లక్ష్మీ, నీ మూడు ప్రశ్నలను చెప్పు. నీ సందేహాలను తీర్చి నిన్ను సంతృప్తిపరిచే ప్రయత్నం చేస్తాను అన్నారు. అప్పుడు లక్ష్మీదేవి, ప్రభూ, నా మొదటి ప్రశ్న, ఒక భార్య తన భర్త ఎంత అడిగినా ఇవ్వని వస్తువు ఏది? రెండో ప్రశ్న, ఏ ఆడదానికి జీవితంలో ఎన్నటికీ సుఖం దొరకదు? మూడో ప్రశ్న, ఏ ఆడది అకాలంలో విధవ అవుతుంది అని అడిగారు. ఆ ప్రశ్నలను విన్న విష్ణుమూర్తి, నీవు చెప్పిన ఆ ముగ్గురు ఆడవాళ్లలో ఇద్దరు విధవలై దుఃఖంలో ఉండగా ఒక ఆడది భర్తతో సుఖంగా జీవిస్తోంది. దీని కారణం ఏమిటో తెలుసుకోవాలంటే నీకు ఒక చిన్న కథ చెప్తాను. ఈ కథను ఎంతో శ్రద్ధగా విను. అర్ధాంతరంగా వినేవాళ్లకు అర్ధం జ్ఞానమే లభిస్తుంది. అది జీవితంలో ఎన్నటికీ పనికిరాదు. నీ మూడు ప్రశ్నలకు సమాధానాలు ఈ కథలోనే దాగ ఉన్నాయి. ఒకవేళ నీవు ఈ కథను శ్రద్ధగా వినకపోతే కలియుగంలో మన తల్లులు, అక్కచెల్లెళ్లు తమ భర్తలను సంకటాల నుండి కాపాడలేరు. నీ మూడు ప్రశ్నలకు సమాధానాలు నీకు తప్పక దొరుకుతాయి. ఈ కథ వినేవాళ్లకు కూడా సంతృప్తి కలుగుతుంది. లక్ష్మీదేవి, ప్రభూ, నీ మాటలతో ఏకీభవిస్తున్నాను. కథను ప్రారంభించు. నేను పూర్తి శ్రద్ధతో వింటాను. నీవు కథ చెప్పే వరకు నా మనసు ఎటూ తిరగదు అన్నారు. రండి స్నేహితులారా, కథను ప్రారంభిద్దాం. కాని అంతకుముందు, ఓ లక్ష్మీదేవి, ఈ కథను చూసే ప్రతి ఒక్కరూ జై లక్ష్మీదేవి అని వ్రాసి తమ ఇష్టంతో ఈ కథను ఇతరులతో పంచుకుంటే వాళ్లపై లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. వాళ్ల ఇంట్లో ధనం ఎప్పటికీ తక్కువ కాదు. వాళ్ల ఇల్లు ఎప్పుడూ సంతోషాలతో నిండి ఉంటుంది అని విష్ణుమూర్తి అన్నారు. లక్ష్మీ, మొదట నీవు చెప్పిన ఆ సుహాగిని ఆడది తన భర్తతో సుఖమైన జీవితం గడుపుతున్న ఆ స్త్రీ కథను చెప్తాను. ఆ స్త్రీ భర్తకు రాజు ఆస్థానంలో అందరి ముందు ఉరిశిక్ష విధించబడింది.
ఎందుకంటే ఆయన ఒక వ్యక్తితో ఒక ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఒకవేళ తన భార్య చరిత్రహీనురాలని నిరూపిస్తే తాను ఉరికి సిద్ధమని చెప్పాడు. అయితే రాజు, రాణి, ఊరి ప్రజలందరికీ ఆ స్త్రీ పతివ్రత అని, తన భర్తను ఎంతగానో గౌరవించేదని నమ్మకముంది. అందరూ ఆ భర్త ఆ ఒప్పందంలో ఓడిపోడని ఆశించారు. ఆ ఒప్పందం ప్రకారం రెండు రోజుల్లో ఆయనకు ఉరిశిక్ష పడనుంది. అప్పుడు రాజు ఆ వ్యక్తిని, నీ చివరి కోరిక ఏమిటి? చెప్పు, మేము దాన్ని నెరవేర్చే ప్రయత్నం చేస్తాం అని అడిగాడు. ఆ వ్యక్తి, మోహన్ అనే పేరున్న ఆయన, నేను చివరిసారిగా నా భార్యను కలవాలనుకుంటున్నాను అని చెప్పాడు. రాజు అనుమతితో మోహన్ తన ఇంటికి వెళ్ళి తన భార్యతో, నీవు నాతో పెద్ద విశ్వాసఘాతం చేశావు. నీమీద నమ్మకంతో రాజు ఆస్థానంలో ఒక వ్యక్తితో ఒప్పందం కుదుర్చుకున్నాను. నీ పతివ్రతా ధర్మాన్ని ఎవరైనా భంగం చేస్తే నాకు ఉరిశిక్ష విధించమని చెప్పాను. ఇప్పుడు రెండు రోజుల్లో నాకు ఉరి పడనుంది. నీవు నాతో విశ్వాసఘాతం చేశావు అని అన్నాడు. స్నేహితులారా, ఈ కథ కొన్ని రోజుల క్రితం జరిగింది. ఒక నగరంలో మోహన్ అనే వ్యక్తి నివసించేవాడు. అతనికి తన భార్యమీద పూర్తి నమ్మకముండేది. ఆమె పతివ్రత అని ఆమె గుణగణాలను స్నేహితులతో ఎప్పుడూ చెప్పుకునేవాడు. ఆ ఊరి ప్రజలందరికీ ఆ భార్యను చూస్తే ఆశ్చర్యం కలిగేది. ఆ ఇంట్లో ఎంత ప్రేమ, సంతోషముంది! ఆ ఇంటి దీపం ఎల్లప్పుడూ ఎలా వెలుగుతూ ఉంటుంది అని అనుకునేవారు. ఈ విషయం ఊరంతా పాకి చివరికి రాజు ఆస్థానం వరకు చేరింది. రాజు, రాణి ఈ కథ విని ఆశ్చర్యపోయారు. ఒకరాత్రి రాజు, రాణి కలిసి తమ రాజభవనం నుండి నగరం వైపు చూశారు. ఊరంతా దీపాలు ఆరిపోయినా మోహనింట్లో దీపం మాత్రం వెలుగుతూ కనిపించింది. అప్పుడు రాణి, స్వామీ, ఇంట్లో దీపం ఇంకా ఎందుకు వెలుగుతోంది? ఈ జంట మధ్య ఏమిటి ఈ ప్రత్యేకత అని అడిగింది. కొన్ని రోజుల తర్వాత రాజు తన సైనికులను పిలిచి మోహన్ను ఆస్థానానికి రప్పించాడు. నీ ఇంటి దీపం ఎల్లప్పుడూ ఎలా వెలుగుతూ ఉంటుంది? నీవు అందరితో నీ భార్య పతివ్రత అని చెప్తావు. నీ భార్య నిజంగా పతివ్రతనా? నీకు పూర్తి నమ్మకముందా అని అడిగాడు. మోహన్, మహారాజా, నాకు పూర్తి నమ్మకముంది. నా భార్య పతివ్రత. ఆమెమీద నాకు అపారమైన విశ్వాసముంది అని సమాధానమిచ్చాడు. అప్పుడు ఆస్థానంలో ఒక వ్యక్తి, నేను నీ భార్య పతివ్రతా ధర్మాన్ని భంగం చేస్తే నీకు ఏ శిక్ష విధించాలి అని అడిగాడు. స్నేహితులారా, ఆ వ్యక్తికి ఆడవాళ్లమీద ఏమాత్రం నమ్మకం లేదు. ఎందుకంటే అతని సొంత భార్య అతన్ని మోసం చేసి ఇతర పురుషులతో సంబంధాలు పెట్టుకునేది. ఆ నీరసంతో ఆ వ్యక్తి తన భార్యను విడిచిపెట్టేందుకు రాజు ఆస్థానానికి వచ్చాడు. అతనికి ఆడవాళ్లు ఎవరూ పతివ్రతలు కారని నమ్మకం. అందుకే మోహన్తో, నీ భార్య పతివ్రత కాదని నేను నిరూపిస్తాను. ఆమె నిన్ను మోసం చేస్తోంది అని ఒప్పందం కుదుర్చుకున్నాడు.
మోహన్, ఒకవేళ నీవు నా భార్య పతివ్రతా ధర్మాన్ని భంగం చేస్తే మహారాజా, నాకు ఉరిశిక్ష విధించండి. కాని నీవు దీన్ని నిరూపించలేకపోతే నీకు ఏ శిక్ష విధించాలి అని అడిగాడు. రాజు, అలాంటప్పుడు ఆ వ్యక్తికి కూడా ఉరిశిక్ష విధిస్తాం అన్నాడు. ఆ వ్యక్తి ఒప్పందాన్ని అంగీకరించాడు. నీ భార్య పతివ్రతా ధర్మాన్ని భంగం చేశానని నీవు నమ్మేలా నీ ఇంటినుండి ఏ వస్తువు తీసుకురావాలి అని అడిగాడు. మోహన్, మా వివాహ సమయంలో నాకు లభించిన ఒక కత్తిని నా భార్య ఎంతో జాగ్రత్తగా దాచి ఉంచింది. అది మా సుహాగం యొక్క నిదర్శనం. నీవు ఆ కత్తిని తెచ్చి చూపిస్తే నా భార్య పతివ్రతా ధర్మం భంగమైందని నమ్ముతాను అని చెప్పాడు. ఒప్పందం కుదిరిన తర్వాత ఆ వ్యక్తి నగరం వైపు వెళ్ళి ఒక దూతిని కలిశాడు. స్నేహితులారా, ఆ దూతి ఎప్పుడూ ఇతరుల మధ్య విభేదాలు సృష్టించే పనిచేసేది. ఎవరు చేయని పనులను కూడా చేయగల సామర్థ్యం ఆమెకు ఉండేది. ఆ వ్యక్తి ఆ దూతిని తన స్వార్థం కోసం పిలిచి, ఈ మోహన్తో నాకు ఒప్పందం జరిగింది అని ఆ ఒప్పందం వివరాలను చెప్పాడు. నీవు ఎలాగైనా ఆ స్త్రీతో నా సంబంధం కల్పించు, నీకు కావాల్సినంత డబ్బు ఇస్తాను అన్నాడు. దూతి, ఆ స్త్రీ గురించి మాట్లాడకు. ఆమె పూర్తి పతివ్రత. ఊరంతా ఆమె గురించి మాట్లాడుకుంటుంది. నీవు ఆమెతో సంబంధం పెట్టుకోవాలనుకుంటే ఆమె భర్త నీ చర్మం ఒలిచేస్తాడు అని చెప్పింది. ఆ వ్యక్తి భయపడి, ఒకవేళ నేను ఈ ఒప్పందంలో ఓడిపోతే రాజు నాకు ఉరిశిక్ష విధిస్తాడు అని అనుకున్నాడు. దూతితో, సరే, నీవు ఆ స్త్రీతో నా సంబంధం కలపలేకపోతే ఒక పని చెయ్యి. ఆ ఇంటికి వెళ్ళి ఆ కత్తిని దొంగతనం చేసి తీసుకొచ్చు. ఆమె ఒంటిపై ఏదైనా గుర్తు ఉంటే ఆ గుర్తు గురించి కూడా చెప్పు. నీకు ఇష్టమైన బహుమానం ఇస్తాను అన్నాడు. దూతి అర్థం చేసుకుని, సరే, నీ పని నేను చేస్తాను అని చెప్పింది. ఆ దూతి మోహన్ ఇంటికి వెళ్ళి ఆ స్త్రీతో, మోహన్ ఎక్కడున్నాడు? నీవు అతని భార్యవా? ఊరంతా మీ గురించి చాలా మాట్లాడుకుంటున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను మోహన్తో చిన్నప్పటి స్నేహితురాలిని. మేము చిన్నప్పుడు చాలా సమయం కలిసి గడిపాము అని చెప్పింది. ఆ దూతి, చాలా రోజుల తర్వాత ఊరికి వచ్చాను. మోహన్ను కలవాలని అనుకున్నాను. అతను ఎక్కడున్నాడు అని అడిగింది. ఆ స్త్రీ, అతను పనిమీద ఊరు వెళ్ళాడు. మూడు నాలుగు రోజుల్లో తిరిగవస్తాడు అని చెప్పింది. స్నేహితులారా, మోహనూరు వెళ్లాడని దూతికి ముందే తెలుసు. ఆ స్త్రీ, లోపలికి రా. నిన్ను ఇంతకు ముందు చూడలేదు కాబట్టి గుర్తుపట్టలేకపోయాను అని చెప్పి ఆ దూతిని ఎంతో గౌరవంగా ఆహ్వానించింది. కాని ఆ దూతి తనతో మోసం చేయడానికి వచ్చిందని ఆ స్త్రీకి తెలియదు.
ఆ దూతి ఆ స్త్రీతో కూర్చుని మాట్లాడుతూ ఉంది. కాసేపటి తర్వాత ఆమె నీళ్లు అడిగింది. ఆ స్త్రీ నీళ్లు తెచ్చినప్పుడు దూతి ఉద్దేశపూర్వకంగా ఆ గ్లాసును ఆమె బట్టలమీద పడేసింది. దాంతో ఆ స్త్రీ బట్టలు మార్చుకోవడానికి వెళ్ళింది. ఆ సమయంలో దూతి గదిలోకి గుండె దడుస్తూ తొంగచూసి ఆ స్త్రీ ఒంటిపై ఒక గుర్తును గమనించింది. అదే సమయంలో ఆ కత్తిని దొంగతనం చేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. ఆ దూతి ఆ కత్తిని ఆ వ్యక్తికి ఇచ్చి ఆ స్త్రీ ఒంటిపై గుర్తుగురించి కూడా చెప్పింది. ఆ వ్యక్తి ఆ కత్తిని తీసుకుని రాజు ఆస్థానానికి వెళ్ళి, మహారాజా, నేను మోహన్ భార్యతో రెండు రోజులు గడిపాను. ఈ కత్తిని ఆమె చేతిలో నుండి తీసుకొచ్చాను అని చెప్పాడు. రాజు ఆస్థానంలో సభను ఏర్పాటుచేసి మోహన్ను పిలిపించాడు. ఆ వ్యక్తి సభలో ఆ కత్తిని చూపించి ఆ స్త్రీ ఒంటిపై గుర్తుగురించి కూడా చెప్పాడు. స్నేహితులారా, ఈ మాటలు విన్న మోహన్ నిజంగానే నా భార్య తన పతివ్రతా ధర్మాన్ని భంగం చేసింది అని నమ్మాడు. రాజు రెండు రోజుల తర్వాత మోహన్కు ఉరిశిక్ష విధించాలని నిర్ణయించాడు. మోహన్ను అతని చివరి కోరిక గురించి అడిగినప్పుడు అతను తన భార్యను కలవాలని కోరాడు. మోహన్ తన భార్యను కలిసి ఆమె సమస్తం చెప్పినా అతను నమ్మలేదు. ఆస్థానానికి తిరిగి వచ్చిన మోహన్ను రాజు ఖైదు చేయించాడు. ఇక ఆ స్త్రీ పరమాత్మను స్మరించి వేషం మార్చుకుని రాజు ఆస్థానానికి వెళ్ళింది. రాజుతో, నాకు నాట్యం చేసే అనుమతి ఇవ్వండి అని కోరింది. ఆ స్త్రీ అందంగా ఉండడం, రాజుకు నాట్యం చూడడం ఇష్టం కావడంతో మంత్రులను ఏర్పాట్లు చేయమని ఆదేశించాడు. సభలో అందరూ సమావేశమైనప్పుడు మోహన్ భార్య నాట్యం ప్రారంభించింది. ఆమె నాట్యం రాజుకు ఎంతగానో నచ్చింది. రాజు, నీవు ఏమి కోరుకుంటావు? నీవు కోరినది నేను ఇస్తాను అన్నాడు. ఆ స్త్రీ, మహారాజా, ఈ సభలో నా దొంగ ఉన్నాడు. అతను నా డబ్బు తీసుకుని ఇప్పటివరకు తిరిగే ఇవ్వలేదు. అతనికి ఉరిశిక్ష విధించండి అని చెప్పింది. రాజు, సరే, నీ దొంగ ఎవరో చెప్పు. అతని పేరు ఏమిటి? నేను అతనికి శిక్ష విధిస్తాను అన్నాడు. ఆ స్త్రీ, మహారాజా, ఈ వ్యక్తి నా దొంగ. అతనికి ఉరిశిక్ష విధించండి అని చెప్పింది. ఆ వ్యక్తి, మహారాజా, నేను ఈ స్త్రీని ఎప్పుడూ చూడలేదు. నేను దొంగతనం ఎలా చేస్తాను? ఈమె ముఖం నేను ఎన్నడూ చూడలేదు అని ప్రమాణం చేశాడు. ఆ వ్యక్తి, నేను ఈ స్త్రీని ఎప్పుడూ చూడలేదు అని చెప్పగానే ఆ స్త్రీ, మహారాజా, ఈ వ్యక్తి నన్ను ఎప్పుడు చూడలేదని చెబితే ఈ కత్తిని ఎక్కడి నుండి తెచ్చాడు? నేను మీ ఆస్థానంలో ఊరకుండా ఉన్న మోహన్ భార్యని. నా భర్తను తప్పుడు ఆరోపణలతో ఉరితీయడానికి సిద్ధమవుతున్నారు. నీవు నా కథ విను.
ఈ వ్యక్తి ఒక దూతిని నా వద్దకు పంపి నా ఒంటిపై గుర్తును గుర్తించాడు. ఆ దూతే ఈ కత్తిని దొంగతనం చేసి ఇతనికి ఇచ్చింది. ఆ దూతి నా ఇంటికి వచ్చినప్పుడు తను నా భర్త చిన్నప్పటి స్నేహితురాలని చెప్పింది. నేను ఆమెను గౌరవించి ఇంట్లో ఉండే ఏర్పాట్లు చేశాను. ఆమె నాతో ఈ విధంగా మోసం చేస్తుందని నేను ఊహించలేదు అని చెప్పింది. ఆ స్త్రీ మాటలను విన్న రాజు దూతిని పిలిపించాడు. దూతి సమస్త నిజాన్ని ఒప్పుకుంది. రాజు మోహన్ను విడిపించి ఆ వ్యక్తికి ఉరిశిక్ష విధించాడు. స్నేహితులారా, ఆ పతివ్రతా స్త్రీ చివరిగా రాజుతో, మహారాజా, నేను నా భర్తను హృదయపూర్వకంగా ప్రేమిస్తాను. నేను చరిత్రవంతురాలిని. నా భర్త పేరును ఎప్పుడూ నా నోటితో పలకను అని చెప్పింది. విష్ణుమూర్తి, లక్ష్మీ, నా కథ ఇక్కడ ముగసింది. ఇప్పుడు నీ మూడు ప్రశ్నలకు సమాధానాలు విను. నీ మొదటి ప్రశ్న, ఒక భార్య తన భర్త ఎంత అడిగినా ఇవ్వని వస్తువు ఏది? అది తిట్టు. చరిత్రవంతమైన స్త్రీ ఎన్నటికీ తన భర్తను తిడదు. కాని తిట్టే స్త్రీ ఎప్పుడూ చరిత్రవంతమైనది కాదు. అటువంటి స్త్రీ జీవితమంతా ఏడుస్తూ ఉంటుంది. ఆమె జీవితంలో సుఖం రాదు. అకాలంలో విధవ అవుతుంది. నీ రెండో ప్రశ్న, ఏ స్త్రీకి జీవితంలో సుఖం దొరకదు? తన భర్త అనుమతి లేకుండా తీర్థయాత్రలకు, ఉత్సవాలకు వెళ్లే స్త్రీకి ఎన్నటికీ సుఖం దొరకదు. అటువంటి స్త్రీలు జీవితమంతా దుఃఖంలోనే గడుపుతారు. వాళ్లకు భర్త ప్రేమ ఎన్నడూ లభించదు. నీ మూడో ప్రశ్న, ఏ స్త్రీ అకాలంలో విధవ అవుతుంది? తమ భర్త పేరును నోటితో పలికే స్త్రీలు అకాలంలో విధవలవుతారు. ఎందుకంటే భర్త పేరును పలకడం వల్ల భర్త ఆయుష్షు తగ్గుతుంది. అటువంటి స్త్రీల భర్తలు అకాలంలో మరణిస్తారు. అందుకే అటువంటి స్త్రీలు విధవలై దుఃఖభరిత జీవితం గడుపుతారు. నీవు చెప్పిన ముగ్గురు స్నేహితుల్లో ఇద్దరు విధవలై దుఃఖంలో ఉన్నారు. కాని మోహన్ భార్య పతివ్రత. ఆమె ఎన్నడూ తన భర్త పేరును నోటితో పలకలేదు. కాని ఆ ఇద్దరు స్త్రీలు తమ భర్తల పేరును పలుకుతూ ఉండేవారు. దాంతో వాళ్ల భర్తల ఆయుష్షు తగ్గి అకాలంలో మరణించారు. అందుకే వాళ్లు విధవలై దుఃఖభరిత జీవితం గడుపుతున్నారు. కాబట్టి ఆడవాళ్లు ఎన్నడూ తమ భర్త పేరును నోటితో పలకకూడదు అని విష్ణుమూర్తి చెప్పారు. ఈ కథ విన్న లక్ష్మీదేవి తన మూడు ప్రశ్నలకు సమాధానాలతో పూర్తిగా సంతృప్తి చెంది, ప్రభూ, నిజంగా చరిత్రవంతమైన స్త్రీ ఎన్నడూ దుఃఖంలో ఉండదు. అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ నివసిస్తుంది. అటువంటి ఇల్లు ధనధాన్యాలతో నిండి ఉంటుంది. అటువంటి స్త్రీలు తమ ఇంటిని స్వర్గంగా మారుస్తారు అని అన్నారు. స్నేహితులారా, ఈ కథ మీ హృదయాలను తడమగలిగిందని ఆశిస్తున్నాను.
ఈ కథలోని భావోద్వేగాలు, పతివ్రత ధర్మం యొక్క గొప్పతనం, స్త్రీల గౌరవం, ప్రేమ, విశ్వాసం యొక్క విలువలు మీ మనసులో నాటుకుపోయి ఉంటాయని నమ్ముతున్నాను. ఈ కథను మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. మీ హృదయంలో భక్తి, ప్రేమ, గౌరవం నిండి మీ జీవితం సంతోషాలతో వెలిగిపోవాలని కోరుకుంటున్నాను. ఈ కథను చివరి వరకు విన్నందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై హనుమాన్. దేవాధిదేవ హర హర మహాదేవ్ మీపై తమ కృపాకటాక్షాలను ఎల్లప్పుడూ కురిపించాలని కోరుకుంటున్నాను.